Hello friends, welcome back to our channel. భారత రక్షణ దళం మరో కీలక ముందడుగు వేసింది. సముద్ర పోరాటంలో మరో అద్భుత ఆయుధాన్ని రంగంలోకి దింపబోతోంది. పెసిఫిక్ రీజియన్లో తిరుగులేని శక్తిగా ఎదుగుతున్న భారత్ దాయాది దేశాలు మన భూభాగంలో అడుగుపెట్టాలంటే భయం పుట్టేలా చేసేందుకు ఆయుధ సంపత్తిని ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకుంటోంది. మిసైల్స్ మహారాజుగా ఎదిగే దిశగా దూసుకుపోతోంది. అత్యంత శక్తివంతమైన భారత నౌకాదళ ప్రధాన ఆయుధమైన బ్రహ్మోస్ క్షిపణులను ప్రతి యుద్ధ నౌకలో ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతోంది. ఇండియన్ నేవీకి extended range super sonic cruise క్షిపణి బ్రహ్మోస్. ఇప్పుడిదే నేవీకి కీలక ఆయుధం కానుంది. ఇతర దేశాల నుంచి సమకూర్చుకున్న పాతకాలపు క్షిపణి వ్యవస్థ స్థానంలో బ్రహ్మోస్ క్షిపణి వ్యవస్థను తీసుకొస్తున్నారు. ఉపరితలం నుంచి ఉపరితలానికి ప్రయోగించే బ్రహ్మోస్ క్షిపణి ఇప్పుడు మెయిన్ వెపన్ కానుంది. వైమానిక దళంలో యుద్ధ విమానాల్లో కూడా బ్రహ్మోస్ క్షిపణి కీలకం కానుంది. ఈ క్షిపణి సామర్థ్యాలు, పరిధిని మెరుగుపరిచి సూపర్ స్పీడ్తో టార్గెట్ను కొట్టేలా దీన్ని తయారు చేశారు. బ్రహ్మోస్ రిపేర్లు కూడా మన దగ్గరే చేయొచ్చు. బ్రహ్మోస్ చాలా శక్తివంతమైన క్షిపణి. దీని రేంజ్, కెపాసిటీ ఫస్ట్ ఫేజ్ కంటే బాగా పెరిగింది. బ్రహ్మోస్ క్షిపణి మన దేశంలోనే తయారవుతుంది. ఎవరిపైన ఆధారపడాల్సిన అవసరం లేదు. రిపేర్లు కూడా మన దగ్గరే చేయొచ్చు. స్పేర్ పార్ట్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇది భారత్కు చాలా సానుకూల అంశం. త్వరలో 200కు పైగా క్షిపణుల కొనుగోలుకు 19,000 కోట్ల డీల్కు భారత cabinet committee on security clearance ఇచ్చింది. ఈ డీల్పై బ్రహ్మోస్ ఏరోస్పేస్ ప్రైవేట్ లిమిటెడ్, భారత రక్షణ శాఖ వచ్చే నెల 5న సంతకాలు చేయనున్నాయి. బ్రహ్మోస్ ఏరోస్పేస్ అనేది 1998లో ఏర్పాటైన భారత్ రష్యా జాయింట్ వెంచర్. భారత యుద్ధ నౌకలన్నింటిలోనూ బ్రహ్మోస్లను ఏర్పాటు చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది రక్షణ శాఖ. నౌకాదళంలో ప్రపంచంలోనే నెంబర్ 1గా నిలిచేందుకు భారత్ కసరత్తు చేస్తోంది. ఇందుకోసం ఆయుధ సంపత్తిని పెంచుకుంటోంది. భారత్లోని ప్రతి నౌక, జలాంతర్గామి, విమానాలు, ఆయుధ వ్యవస్థ తయారీలో భారత్ స్వదేశీ పరిజ్ఞానంతో దూసుకుపోతోంది. భారత నావికాదళం 2047 నాటికి పూర్తిగా స్వావలంబన సాధించే దిశగా అడుగులు వేస్తోంది. బ్రహ్మోస్ను భారతదేశంలోనే తయారు చేయడంతో ఇండియా ఇప్పుడు ఆయుధ సంపత్తిలో సెల్ఫ్ మేడ్ అవుతోంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ క్షిపణి దేశానికి సూపర్ రాకెట్. బ్రహ్మోస్ రామ్జెట్ ఇంజన్తో పనిచేస్తోంది. నేలపై నుంచి సముద్రంలో, యుద్ధ నౌకలపై నుంచి సముద్రం లోపల, జలాంతర్గాముల నుంచి ఆకాశంలో, యుద్ధ విమానాల నుంచి దీన్ని ప్రయోగించవచ్చు. భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ, రష్యాకు చెందిన ఎన్పిఓ మార్షినో స్ట్రోయేనియాలు కలిసి ఏర్పాటు చేసిన బ్రహ్మోస్ ఏరోస్పేస్ లిమిటెడ్ సంస్థ భారత్లో ఈ క్షిపణిని తయారు చేస్తోంది. ఈ సంస్థ 1998 ఫిబ్రవరి 12న 30 కోట్ల డాలర్ల క్యాపిటల్ ఫండ్తో ఏర్పాటైంది.
బ్రహ్మోస్ సంస్థలో భారత్ వాటా 50.5%, రష్యా వాటా 49.5% ఉంది. భారత్లోని బ్రహ్మపుత్ర నది, రష్యాలోని మాస్క్వా నది ఈ రెండు పేర్లలోని మొదటి భాగాలను కలపగా ఏర్పడిందే బ్రహ్మోస్. భారతదేశంలో తయారవుతున్న బ్రహ్మోస్ క్షిపణులను కొనుగోలు చేసేందుకు ప్రపంచంలోని చాలా దేశాలు ఆసక్తిని చూపుతున్నాయి. ఈ జాబితాలో తొలి కొనుగోలుదారుగా ఫిలిప్పీన్స్ నిలిచింది. దాదాపు $375 మిలియన్ మిసైల్స్ కొనుగోలు చేసేందుకు ఒప్పందం కుదుర్చుకుంది. ఇటీవల చైనా నుంచి కవ్వింపు చర్యలు ఎదుర్కొంటున్న ఫిలిప్పీన్స్ ఇబ్బందులు పడుతోంది. వీటికి చెక్ పెట్టేందుకు బ్రహ్మోస్ను కీలక ఆయుధంగా మలుచుకోవాలని ఫిలిప్పీన్స్ భావించి ఈ ఒప్పందం చేసుకుంది. బ్రహ్మోస్ మాత్రమే కాకుండా తేజస్ యుద్ధ విమానాలను సైతం కొనుగోలు చేసేందుకు ఫిలిప్పీన్స్ ఆసక్తి చూపిస్తోందని భారత నౌకాదళ వర్గాలు చెబుతున్నాయి. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.